ఇండియాలో ఉన్న టాప్ బిలియనీర్స్ అందరూ చిన్న స్థాయి నుంచి వచ్చి ఈరోజు కోట్ల వాల్యూ చేసే కంపెనీస్ని ఎలా స్థాపించారు, వాళ్ళ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది అనే దాని గురించి చెప్తా చూడండి. Hello everyone, this is Krishna. Please subscribe our channel and like the video. Mukesh Ambani. Mukesh Ambani వాళ్ళ నాన్న ధీరుభాయ్ అంబానీ 1998లో 15,000తో రిలయన్స్ ఇండస్ట్రీ స్టార్ట్ చేశాడు. ధీరుభాయ్ అంబానీ చనిపోయాక ముఖేష్ అంబానీ అండ్ అనిల్ అంబానీ హ్యాండ్ ఓవర్ చేసుకుని రిలయన్స్ ఇండస్ట్రీని డిఫరెంట్ సెక్టార్లోకి విస్తరించారు. ఈరోజు ముఖేష్ అంబానీ ఆస్తి విలువ 10,000 కోట్లకు చేరింది. అలాగే తన తమ్ముడైన అనిల్ అంబానీ ఆస్తికి 2.5 బిలియన్కి చేరింది. నంబర్ 2 అదానీ. అదానీ ఇండియాలోని ధనవంతుల జాబితాలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. 1978లో స్కూల్ డ్రాప్అవుట్ అయ్యి డైమండ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యాడు. అలా మొదలైన జీవితం 5 లక్షలు పెట్టుబడితో 1988లో అదానీ ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ స్టార్ట్ చేసి ఈరోజు 12 లక్షల కోట్లకి అధిపతి అయ్యాడు. నంబర్ 3 రతన్ టాటా. ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది టాటా బ్రాండ్ కార్స్, మెయిన్గా టాటా Sumo and Nano cars. Ratan Tata 1962లో టాటా steel ఇండస్ట్రీలో అసిస్టెంట్గా జాయిన్ అయ్యి తనకి 29 ఇయర్స్ ఏజ్ వచ్చాక 21,000తో ట్రేడింగ్ కంపెనీని స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ అయిన జర్నీ ఈరోజు 8,000 కోట్లకు చేరింది. తను డొనేషన్ చేయకపోయినంటే ఈరోజు he is top richest person in India. Tata ప్రోడక్ట్స్లో మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే టాటా సుమో. నంబర్ 4 నారాయణమూర్తి. నారాయణమూర్తి 1981లో 10,000 బ్యాంకులో లోన్ తీసుకొని చిన్న షెడ్లో స్టార్ట్ చేసిన ఇన్ఫోసిస్ IT company ఈరోజు 200 పైగా ఆఫీసెస్ని ఓపెన్ చేశాడు. అలాగే ఎన్నో కంట్రీస్కి ఎక్స్పాండ్ చేశాడు. ఈరోజు నారాయణమూర్తి ఆస్తి విలువ 40,000 కోట్లకు చేరింది. ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ అలాగే ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా కూడా నిలిచారు. 5 nyka. ఎంతోమంది లేడీస్ అందానికి కారణమైన బ్యూటీ ప్రొడక్ట్స్ బ్రాండ్. దీని వెనుక ఫాల్గుని నయ్యర్ అనే ఆమె 2012లో బ్యాంకింగ్ సెక్టార్లో తన జాబ్ కోల్పోయి 42 లక్షలతో ఈ కంపెనీ స్టార్ట్ చేసి ఈరోజు 50,000 కోట్లకు పైగా ఆస్తి వాల్యూకి చేరింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని SUBSCRIBE చేసి ఒక కామెంట్ చేయండి. Thank you for watching.